హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను మీ అందరి కోసం. చాలా సంతోషపడే వార్త, ఎంతమంది ఎదురు చూస్తున్న రేషన్ కార్డుల అప్డేట్ అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడే వచ్చిన న్యూస్ మనకి. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటేనండి, చాలా రోజుల నుంచి కొత్త రేషన్ కార్డుకి నోటిఫికేషన్లు ఎప్పుడు వదులుతారండి అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే మెయిన్గా ఏ పథకానికైనా అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాల్సిందే. బీపీఎల్ కార్డు లేకపోతే కంపల్సరీగా దేనికి అర్హులు అవ్వరు. గవర్నమెంట్ ఇచ్చే ఏ బెనిఫిట్స్ అయినా పొందుకోవడానికి ముఖ్యమైన ప్రధాన పాత్ర రేషన్ కార్డుదేనండి. అది లేకపోతే ఏ పథకం కూడా మన దాకా వర్తించదు. ఎందుకంటే అన్ని పథకాలు కూడా పేదవాళ్ళ కోసం పెట్టే ఆ గవర్నమెంటు ఈ రేషన్ కార్డుతోనే లింక్ పెడుతుంది కాబట్టి కంపల్సరీగా రేషన్ కార్డు అయితే ఉండాలి. కాబట్టి ఈ రోజు నుంచి సమీక్ష సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఈ సమీక్ష సమావేశాల్లో పాల్గొంటున్నారు. రీసెంట్గా వచ్చిన అప్డేట్ అండి ఇది. మీకు త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి నోటిఫికేషన్స్ అయితే రేషన్ కార్డులకి. కొత్తగా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి, ఏ టెన్షన్ పడకండి. ప్రతి ఒక్క పథకానికి కూడా అర్హులు అవ్వాలంటే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. మీరు ఎప్పటికీ పనిచేసే ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి, అందులో కూడా మెన్షన్ చేయండి కంపల్సరీగా రేషన్ కార్డు అప్లికేషన్ ఇచ్చేటప్పుడు. ఎందుకంటే వెరిఫై చేయడానికి కంపల్సరీగా వస్తారు మీ ఇంటికి. ఫోన్ నెంబర్ కంపల్సరీ పనిచేయాలి, అడ్రస్ కరెక్ట్గా ఉండేటట్టు ఇవ్వండి. ఎందుకంటే మెన్షన్ చేసేటప్పుడు మనం అన్నీ కూడా కరెక్ట్గా ఇస్తే వాళ్ళ అడ్రస్ వెరిఫై చేసుకోవడానికి వచ్చినప్పుడు ఈజీగా చేసేసుకొని వెళ్ళిపోతారండి. ఈ నోటిఫికేషన్స్ కోసం చాలా రోజుల నుంచి పాపం చాలామంది ఎదురు చూస్తున్నారండి. ఆ రేషన్ కార్డు లేక చాలా పథకాలు అయితే వెనక్కిపోతున్నాయి. అప్లై చేసుకోవాలంటే ఆ నోటిఫికేషన్స్ అయితే పడట్లేదు అని చాలామంది ఇబ్బందులు చూసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన 6 పథకాలు కూడా అమల్లోకి రావాలంటే ఎవరికైనా సరే ఆ పథకాలు వర్తించాలంటే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. అందుకనే రేషన్ కార్డులు మెయిన్ కాబట్టి ఈ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు నోటిఫికేషన్స్ కూడా ఈ నెలలోనే విడుదల చేయడానికి సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయండి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఈ సమావేశాలు పాల్గొన్నారు. కంపల్సరీగా ఒక 2-3 డేస్లో మనకి ఈ న్యూస్ అయితే కన్ఫర్మ్ చేసేటట్టు వస్తుందండి. మన వీడియోస్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఫాలో అవుతుండండి. కంపల్సరీగా మీకు నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇంత మంచి న్యూస్ తీసుకొచ్చాను కదండి. ఈ వీడియోకి ఒక 100 లైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి.